kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలం తాళ్ళరేవులో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముమ్మిడివరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఆదేశాలతో మండల పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. tallarevu చెరువుగట్టు సెంటర్లో ఉన్న మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద పూలమాలలతో నివాళులు అర్పించారు. అనంతరం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు మండల పార్టీ ఆధ్వర్యంలో జరిగాయి. ముందుగా కేక్ కట్ చేసి అభిమానులకు అందజేశారు. అనంతరం tallarevu సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. వృద్ధులకు రొట్టెలు, పళ్ళు, చీరలు అందించారు. ధీరూభాయ్ అంబానీ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్న దివ్యాంగులకు భోజనం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామిల్ సాగర్, మండలం సచివాలయం కన్వీనర్ దున్నా శ్రీకాంత్, జిల్లా మత్స్యకార నాయకులు అకండి అంజిబాబు, పేట్ల సూర్యనారాయణరాజు, రెడ్డి నాగు, మైదు హరిబాబు, పేర్ని ఆదినారాయణ, కొప్పిశెట్టి వెంకట్, బొంతు మోహన్, చందు, సర్పంచులు అరుణ సుహాసినీదేవి, రెడ్డిబాబు, వెంటపల్లి నూకరాజు, పెయ్యల మంగేష్ శ్రీనివాస్, ముద్దన వెంకట శివరాంప్రసాద్, పంపన రామకృష్ణ, ఎంపీటీసీ సభ్యులు నందికొల్ల శ్రీమన్నారాయణ, చలపతి, రచ్చ ముత్యాలు, గుత్తులు శ్రీనివాస్, కోరుకొండ కిరణ్ కుమార్ చంటి, పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు పెయ్యల కొండబాబు, పిల్లి వీరనాగు, మల్లాడి శ్రీనివాస్, ఎరికే వీరబాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ media ప్రతినిధులు పందిరిపల్లి రాజేష్, గునిపే విష్ణు, దిలీప్, స్వామి ప్రసాద్, మణికంఠ, రామ్జీ అంబేద్కర్, కొండ, నేల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి.